నమస్కారం. journalist Eranna ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ప్రజలు ఆదరించాలని కోరుతున్నాను. ఇప్పుడు హఠాత్తుగా వంగవీటి కుటుంబ సభ్యుల రాజకీయాలు మళ్ళీ ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల తెర మీదకి రావటం జరిగింది. వంగవీటి రాధాకృష్ణ హత్యానంతరం కొంత వంగవీటి బ్రాండ్ ఇమేజీ కాస్త చల్లబడినట్లు కనిపించింది. ఇప్పుడు వంగవీటి ఫ్యామిలీ ఇలాగే నిస్సహాయ స్థితిలో ఉంటే వారి ఫ్యామిలీని కాపులు కానీ ప్రజలు కానీ మరిచిపోయే పరిస్థితులు నెలకొని ఉన్నాయి. కాపుల ఏకైక నాయకుడిగా కొణిదెల కుటుంబానికి చెందినటువంటి సినీ నటుడు పవన్ కళ్యాణ్ ఇప్పటికీ భర్తీ చేస్తూ తెలుగుదేశం పార్టీకి, కేంద్రంలో బీజేపీ పార్టీకి మద్దతిస్తూ రాజకీయాలు కొనసాగించటం వల్ల ఒక వ్యక్తి యొక్క చుట్టూ ఈరోజు కాపు రాజకీయాలు నడుస్తున్నాయి. ఒకప్పుడు కాపులకు ఏకైక నాయకుడిగా వంగవీటి రాధా, వంగవీటి రంగా సాగించారు. కాపునాడు కూడా దిగ్విజయంగా సాగింది. ఇది వంగవీటి బ్రాండ్ యొక్క రాజకీయాలు. వంగవీటి రాధా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీ యొక్క కాపు నాయకుడిగా ఆయనకు ముద్ర వేయబడింది. నిజం చెప్పాలంటే వంగవీటి రంగా విజయవాడలో ఉంటూ అనేక మంది పేదలకు, విజయవాడలో నివసించడానికి వచ్చినటువంటి, వలస వచ్చినటువంటి ప్రజలకు ఒక ఆరాధ్య దేవుడుగా కొనసాగారు. ఆయనకు అప్పుడు ఏ పార్టీతో కూడా సంబంధం లేదు. అనేక మంది పేద ప్రజలకు అండదండలు అందించటం వల్ల విజయవాడ, కృష్ణా జిల్లాలో రాజకీయంగా ఎదగడంతో కాంగ్రెస్ పార్టీ రంగా సేవలు కాంగ్రెస్ పార్టీకి అవసరమని గ్రహించి ఆయన్ని ఆహ్వానించటం వల్లనే వంగవీటి ర వంగవీటి రంగా రాజకీయాలకి రావడం జరిగింది. అయితే అప్పటికే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి విజయవాడ పట్టణ అధ్యక్షులైనటువంటి సిరి రాజు అనే నాయకుడు రంగా కాంగ్రెస్ పార్టీలో రావటాన్ని చాలా తీవ్రంగా వ్యతిరేకించడం జరిగింది. అయితే హరిరామ జోగయ్య ఇంకా కొంతమంది నాయకులు మాత్రం రంగా కాంగ్రెస్ పార్టీ రాజకీయాలకు ఎంతో అవసరమని ఆయన్ను తీసుకొని కాంగ్రెస్ పార్టీలో రావడం జరిగింది. ఆయన వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు పంటిలో రాయిలాగా విజయవాడ రాజకీయాలను ఆయన ప్రభావితం చేస్తూ పేదల కోసం పనిచేస్తూ అనేక సార్లు జైలు కూడా అనేక కేసుల్లో ఇరికించి జైలుకు కూడా పంపడం జరిగింది. అలాంటి ఒక ఇమేజ్ బ్రాండు వంగవీటి కుటుంబానికి ఉంది. ఆ తర్వాత కాపు ప్రజలు మాత్రం మాకు ఏకైక నాయకుడు వంగవీటి రంగాన్ని గుర్తించడంతో ఆయన కాపు నాయకుడుగా ఒక ముద్ర పడింది తప్ప ఆయన మొట్టమొదట చేసినటువంటి రాజకీయం అంతా కమ్యూనిస్టు నుండి వారి అన్న రాధా, తర్వాత రంగా జీవితాలు ప్రారంభమైనాయనటువంటిది మనం మర్చిపోరాదు. వంగవీటి రాధ అంటే వంగవీటి రంగా అన్నయ్య కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తగా చురుకైన పాత్ర పోషిస్తూ కమ్యూనిస్టు నాయకుడు చల్లసాని జగన్ జగన్నాథ అనే నాయకునితో వైరం వల్ల చల్లసానిని రాధా చంపివేయడంతో అందుకు ప్రతీకారకంగా కమ్యూనిస్టులు కూడా రాధాను చంపివేయడంతో ఆయన స్థానంలో రంగా రాజకీయాలకు, రాధాకృష్ణ రాజకీయాలకు రంగా వారసుడిగా మిగిలి విద్యార్థి సంఘాలను అలాగే రాజకీయాన్ని కొనసాగిస్తూ ఇండిపెండెంట్గా కొనసాగిస్తూ చివరికి కాంగ్రెస్ పార్టీ రాజకీయాల వైపు మొగ్గడం జరిగింది. రంగా ఎదుగుతున్నటువంటి ఎదుగుల ఎదుగుదలను తెలుగుదేశం పార్టీ ఇటు కాంగ్రెస్లో ఉన్నటువంటి కొంతమంది నాయకులకు కూడా వ్యతిరేకమైనటువంటి భావన ఉండేది. అందువల్ల తెలుగుదేశం పార్టీకి కాపులకు ఏకైక నాయకుడు అవుతాడన్నటువంటి ఉద్దేశంతో ఇటు ఆయన వ్యతిరేకులంతా కలిసి చివరికి తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వ హయాంలో రంగాను నిరాహార దీక్ష, ప్రజల కోసం నిరాహార దీక్ష చేస్తున్న సమయంలో తెల్లవారుజామున అయ్యప్ప స్వామి దుస్తుల్లో వచ్చి నిరాహార దీక్ష చేస్తున్న శిబిరంలో ఉన్నటువంటి రంగాను అతి దారుణంగా బాంబులు వేసి చంపడం జరిగింది. ఇది వంగవీటి సోదరుల చరిత్ర. ఆ తర్వాత వారి కుటుంబానికి చెందినటువంటి వంగవీటి శాంతన్ కుమార్ రాజకీయాల్లో కొనసాగించారు. వారి వారసుడిగా రాజకీయాలకు రావడం కూడా జరిగింది. అయితే వంగవీటి శాంతన్ కుమార్ ఎన్నో కారణాల, ఒకవైపు కుటుంబ సమస్యలు, కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తిగత వివాదాలు, మరోవైపు ప్రభుత్వం యొక్క విధానాల వల్ల ఆయన చాలా స్తబ్దతగా రాజకీయ దూర దూరంగా వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వంగవీటి రంగా భార్య రత్నకుమారి తెలుగుదేశంలో చేరి తెలుగుదేశం పార్టీ నుంచి ఆమె ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. అయితే ఆమె వంగవీటి పేరును మార్చుకొని చెన్నుపాటి పేరును పెట్టుకొని, అంటే పుట్టింటి పేరును పెట్టుకొనడంతో, అందులో తెలుగుదేశం చేరడంతో రంగా రాధ మిత్రమండలి నాయకులకు ఎవరికి కూడా రత్నకుమారి యొక్క తీసుకున్న నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకించి ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా దూరం కావుతూ ఉండిపోయారు. ఈ దశలోనే వంగవీటి రాధాకృష్ణ, వంగవీటి రంగా కుమారుడు కూడా రాజకీయంలోకి రావడం జరిగింది. ఆయన కూడా తెలుగుదేశం పార్టీ నుంచి అలాగే వైకా ప్రభుత్వం నుండి కూడా ఎమ్మెల్యే అయ్యారు. అయితే తల్లి కొడుకు మధ్య వివాదం రావడంతో ఓసారి ఎన్నికల్లో వంగవీటి రాధాకృష్ణ, చెన్నుపాటి వంశం పేరు మార్చుకున్నటువంటి తల్లి ఇద్దరు కూడా పోటీ పడడం జరిగింది. ఇండిపెండెంట్గా వంగవీటి రంగా భార్యకు తొమ్మిది వందల ఓట్లు రావడం జరిగింది. ఈ విధంగా కుటుంబ రాజకీయాలు నడిచి ఈరోజు ఆయన వంగవీటి రంగా కుమారుడు అసలు తెలుగుదేశంలో ఉన్నాడా, జనసేనలో ఉన్నాడా, లేదా వైకాపాలో ఉన్నాడా అన్నటువంటి పరిస్థితి కూడా ఎవరికి కూడా తెలియని పరిస్థితి ఏర్పడింది. ఒకవైపు చూస్తే కాపు సామాజిక వర్గాన్ని మన సినీ నటుడు పవన్ కళ్యాణ్ ముందుండి వారి నాయకుడిగా ఎదిగే పరిస్థితి ఉంది. ఇప్పటికే రాష్ట్ర రాజకీయాల్లో కానీ, కృష్ణా జిల్లా రాజకీయాల్లో కానీ, కోస్తా జిల్లాలో రాజకీయాల్లో కానీ ఒకప్పుడు వంగవీటి రంగా అంటే కాపులకు ఆరాధ్యధేయంగా ఉండేవాడు. అలాంటి కుటుంబం ఎలాంటి స్తబ్దత కొనసాగుతుంది. వంగవీటి రాధాకృష్ణ ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ ఒక ఎమ్మెల్యేగానే మిగిలిపోయారు తప్ప వంగవీటి కుటుంబానికి పదవులు లభించని పరిస్థితి ఉంది. ఒకప్పుడు ఎంతోమందికి వంగవీటి రంగా పార్టీలో సీట్లు ఇచ్చే స్థాయిలో ఉంటే ఈనాడు వారి కుటుంబం సీట్ల కోసం పార్టీలను మార్చే పద్ధతికి దిగజారింది. ఇలాంటి ఇలాగే వారి కుటుంబం నిశ్శబ్దంగా మౌనంగా ఉండిపోతే కొన్ని రోజుల్లో రాధారంగా మిత్రమండలి కూడా ఒక నామకావాస్తేగా మిగిలే పరిస్థితి ఉంది. ఇలాంటి స్థితిలో రంగా గారి కుమార్తె ఆశా కిరణ్ ఒక్కసారిగా రాజకీయ తెర మీదకి రావడం జరిగింది. అంతేకాకుండా ఆమె వైకాపా, బీజేపీ, తెలుగుదేశం, తర్వాత జనసేన పార్టీలను కూడా విమర్శిస్తుంది. పనిలో పనిగా చెప్పాలంటే ఇప్పటి వరకు తెరమరుగా ఉన్నటువంటి శాంతన్ కుమార్ కూడా ఆశా కిరణ్ విలేకరుల సమావేశంలో పాల్గొనడమే కాకుండా ఆమెకు నా సపోర్టు పూర్తిగా ఉంటుందని కూడా ప్రకటించారు. ఇప్పటి వరకు ఆమె ఏ పార్టీలో చేరలేదు. ఇది ఇలా ఉంటే మరోవైపు వంగవీటి రాధాకృష్ణ కాంగ్రెస్ పార్టీలో చేరి తన తండ్రి బాటలో నడవాలన్న వార్తలు నడుస్తాడన్న వార్తలు కూడా వస్తున్నాయి. కానీ నా అంచనా ప్రకారం, నా విశ్లేషణ ప్రకారం అయితే ఆశా కిరణ్ ఆమె తన ఇమేజ్ని డెవలప్ చేసుకునేంత వరకు ఆమె ఏ పార్టీలో చేరకుండా ప్రజా సమస్యలపైనే రాధా రంగా మిత్రమండలి బ్రాండ్ పైనే ఆమె పోరాటం చేస్తుంది. అందుకనే రాధా రంగా మిత్రమండలి నాయకులను ఐక్యం చేసే పనిలో ఆమె ఉంటుందని చెప్పి నా అంచనా. తన తండ్రి ఎలాగైతే మొట్టమొదట ప్రజా సమస్యలపైన పోరాటం చేసి ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ ఆహ్వానించిన తర్వాతనే రాజకీయాల్లోకి వెళ్ళారు కాబట్టి అదే పద్ధతుల్లో అదే పద్ధతుల్లో ఆమె ప్రయాణం చేయవచ్చని కూడా చెప్పొచ్చు.
వంగవీటి రాధాకృష్ణ, ఆయన తల్లి రత్నకుమారి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళినప్పటికీ రత్నకుమారిని తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే పోలీసులు అరెస్టు చేశారు డిటి నాయక్ ఆధ్వర్యంలో. అంటే వారు అంటే రంగా వీరిలాగా పార్టీలో టికెట్లు ఇవ్వాలని ఏ పార్టీని కోరలేదు. ఆయన ప్రజా పోరాటాలు, ప్రజా సమస్యలనే తీసుకొని ముందుకెళ్ళాడు. కానీ వీరు అంతకు భిన్నంగా ఉండడంతోనే రాధారంగా మిత్రమండలి సభ్యులు కూడా, కొంతమంది కాపు నేతలు కూడా వారు ఈ విధమైన రాజకీయాలు చేయడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారన్నటువంటిది అక్షర సత్యం. ఇప్పటికైతే ఆశా కిరణ్ మాత్రం తాను తన తండ్రి బాటలోనే ముందుగా ఏ పార్టీలో చేరకుండా వంగ వంగవీటి బ్రాండ్ ఇమేజ్లోనే పనిచేస్తూ ముందుకు సాగుతుందని, ఆ తర్వాతనే ఆమెను అనేక పార్టీలు కూడా ఆహ్వానించవచ్చుననేటువంటిది అంచనా నాకుంది. అలాగే పవన్ కళ్యాణ్ కు వీరు ఖచ్చితంగా చెక్కు పెడతారనేటువంటిది కూడా నా విశ్లేషణ. ఒకవేళ వంగవీటి రాధాకృష్ణ కాంగ్రెస్లో చేస్తే చేరితే నిజంగా ఈరోజు కాంగ్రెస్లో కాంగ్రెస్ పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. కాబట్టి ముందుగా తన తండ్రిలాగే ప్రజా సమస్యల కోసం పోరాడుతూ, ఆ తర్వాత ఒకవైపు పోరాడుతూనే మరోవైపు కాంగ్రెస్ను బలోపేతం చేయడానికి కృషి చేస్తే మాత్రం వంగవీటి రాధాకృష్ణ కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇమేజ్ను కొంతవరకైనా ఉపయోగించుకొని, వంగవీటి రంగా యొక్క ఇమేజ్ను ఉపయోగించుకొని ఖచ్చితంగా రాష్ట్ర నాయకుడు అయ్యే పరిస్థితి కూడా ఉంటుంది. అయితే వీరు ఒకవైపు ఆశా కిరణ్ అయితే నాకు తెలిసినంత వరకు ఆమె తన ఇమేజీ, తన బ్రాండ్ ప్రజల్లో వచ్చేంత వరకు మాత్రం ఆమె ఏ పార్టీలో చేరదు. కానీ రాధాకృష్ణ మాత్రం కాంగ్రెస్లో పార్టీలో చేరితే ఆయన మరో పార్టీ మారకుండా తండ్రి ఏ తండ్రిని ఏ విధంగా ఆహ్వానించారో ఆ స్థాయి వచ్చేంత వరకు నిలకడగా రాజకీయాలు చేస్తేనే వంగవీటి కుటుంబానికి ప్రజల అండదండలు, రంగా రాధా మిత్రమండలి అండదండలు కొనసాగుతాయన్నటువంటిది నా విశ్లేషణ. నా పేరు తెలుగు ఈరన్న.
Senior journalist. Nine double four zero two nine three two nine four నా యొక్క నంబరు. ప్రజలు ఏవైనా సమస్యలుంటే నా దృష్టికి తీసుకురండి, వాటిని నేను ప్రజల ముందు ఉంచడానికి కృషి చేస్తాను.